Hi hello welcome to Triangle Media. నేను మీరాని. చీఫ్ అంట చీఫ్ ఎప్పుడు చేతులు కట్టుకొని నిల్చుంటాడు, గాజులు బొట్టు బిల్ల ఒక్కటే తక్కువ అంటూ గత వారం nikhil పై విష్ణుప్రియ నోరు పారేసుకున్న సంగతి తెలిసిందే. దీనిపై వీకెండ్ ఎపిసోడ్ లో నాగార్జున కూడా విష్ణుప్రియపై ఫైర్ అయ్యారు. ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడొద్దంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక తాజాగా ఐదో వారం నామినేషన్స్ లో విష్ణు చేసిన ఈ కమెంట్ల పైన నామినేషన్ వేశాడు nikhil. ఈ సందర్భంగా మరోసారి విష్ణు నోరు జారింది. ఈ సంగతులేంటో చూద్దాం. ఒకరికి వేరే వాళ్ళ గురించి చెబుతున్నప్పుడు మనకి ఫన్ గా అనిపిస్తుంది, కానీ పడే వాళ్ళకు మాత్రం అది చాలా హర్టింగ్, అలాంటి మాటలు వదిలినప్పుడు అంటూ nikhil చెప్పాడు. దీనికి ఈయనకే పెద్ద నోటిదోలా, ఈయన నాకెలా చెబుతున్నాడు అని నా పర్సనల్ ఫీలింగ్ అంటూ విష్ణు వెటకారంగా నవ్వింది. దీనికి ఏం చెప్పాలో తెలియక nikhil అలా నిల్చుండిపోయాడు. ఇక రెడ్ ఎగ్ నా దగ్గర ఉన్నప్పుడు నీకు కావాలని నువ్వు అడగలేదు, నాకు అవసరం లేదు, నేను తర్వాత చీఫ్ అవుతా అంటూ చెప్పావు, అది కరెక్ట్ కాదు కదా అంటూ nikhil అన్నాడు. అయితే నేను బెస్ట్ గా ఉన్నప్పుడే అవుతా, లేకపోతే నేను తీసుకోను అంటూ విష్ణు కౌంటర్ ఇచ్చింది. అలానే నువ్వే కాదు ఎవరైనా సరే నన్ను నామినేట్ చేసుకొని అమ్మా, I don't care అంటూ ఇచ్చి పడేసింది విష్ణు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.